అమ్మా టాటూ వేయించుకుంటానమ్మా.
వద్దమ్మా.
వేయించుకుంటానమ్మా.
వద్దంటున్నానా?
వేయించుకుంటానంటున్నానా?
వద్దంటున్నాను కదా నేను, ఎందుకు మళ్ళీ ఊరికి ఊరికి అడుగుతాను?
ఆహా, వేయించుకుంటా మమ్మీ
ఏంట్రా
ప్లీజ్ అమ్మా, వేయించుకుంటాను నేను.
వద్దంటున్నాను కదా.
వేయించుకుంటా అంటున్నాను కదా.
వద్దు వద్దు వద్దు
వేయించుకుంటా వేయించుకుంటా వేయించుకుంటా.
వద్దు
అమ్మ ప్లీజ్ అమ్మ, నా బుజ్జి అమ్మ, నా బంగారమ్మ కదా, ప్లీజ్ అమ్మ, మా ప్లీజ్ అమ్మ.
వద్దు.
నేను ఎప్పుడు నేనేం అడగలేదు పుట్టినప్పటి నుంచి.
అయ్యో ఏం అడగలేదు అసలు.
ఏం అడిగాను?
అసలు అడిగారు ఏం అడగలేదు చెప్పు నన్ను.
ఏం అడిగాను చెప్పు నువ్వు నాకు. ఏం అడిగాను చెప్పు, నేనేం అడగను.
ప్రతిదీ నన్నే అడుగుతాను.
Please mummy, please please please.
అయ్యో తిన్నులు వస్తాయి.
సరే ఇప్పుడు నేను అడుగుతా, చేస్తావా? టాటూ ఇచ్చుకుంటే ఒప్పుకో మమ్మీ ప్లీజ్.
రేపో రపో విసిగించుకున్నాను.
ఛీ, నేనంటే ఎవ్వరికి ఇష్టం లేదు. అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటా ప్లీజ్ మా, వేయించుకుంటా tattoo please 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 please.
కాళ్ళు ఎరగొట్టేటట్టు నా పట్టుకున్నట్లేదు నాకు.
సరే పట్టుకుంటున్నా ప్లీజ్. ఈ కాళ్ళు చేతులు కూడా అనుకోని ఒప్పుకో అమ్మా ప్లీజ్.
సరే చూద్దాం.
చూద్దాం కదా, ఒప్పుకో మమ్మీ.
సరే వేయించుకుందు. ఎక్కడ వేయించుకుంటావు?
Inks happy and tattoos,
సరే ఎక్కడ వేయించుకుంటావు?
inks happy and tattoos.
Ready అయితే వెళ్దాం.
సరే, ఈరోజు అయితే నేను టాటూ వేయించుకోబోతున్నాను. మీకు అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు.
నేను ఒప్పుకోవడం లేదు.
నేను అదే ఇంకొక గార్డియన్ మాట్లాడుతున్నాను.
ఏం లేదు, నేను ఒప్పుకోను.
నేను వేయించుకుంటున్నాను గైస్.
నేను ఒప్పుకోవట్లేదు.
చూద్దాం గైస్ ఎవరి మాట నెగ్గితో. అయితే 100% షూర్ వేయించుకుందాం అనుకుంటున్నాను.
చూద్దాం. నేను అస్సలు ఒప్పుకోను, ఒప్పుకోను.
నేను ఇంక్స్ హ్యాపీ అండ్ టాటూ స్టూడియోస్ కూడా కాల్ చేశాను. వాళ్ళు కూడా ఒక 1.5 అవర్లో వస్తామంటే ఓకే చెప్పిండ్రు. So let's go to a tattoo. ఇంకా మేము మా మమ్మీని ఒప్పించేసి అయితే టాటూ స్టూడియోకి వచ్చేసామన్నమాట. దీని పేరు ఇంక్స్ హ్యాపీ అండ్ టాటూస్. ఈ టాటూ స్టూడియో అయితే మార్తలిలో ఉంది. మార్తలిలో బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఉంటుంది. లాస్ట్కి బన్ను నేర్చుకుందామని అయితే నేను ఫిక్స్ అయ్యాను. సో అలా అన్న ఫోటో ఇస్తా, అవుట్లైన్ గీస్తా అని చెప్పాడు. దానికి కూడా చాలా పేషెన్స్ కావాలి. మాకు ఉట్టి అవుట్లైన్ గీయనే ఇంచుమించు 45 minutes to 1 hour పట్టింది. సో అది బాగా కుదరలేదు, మాకు నచ్చలేదు అంటే మళ్ళీ మళ్ళీ కూడా చాలాసార్లు గీసాడు అన్న. ఇంకొన్ని యాప్స్ వాడి కొన్ని టూల్స్ వాడి లాస్ట్కి ఫైనల్ అవుట్పుట్ అయితే నాకు చాలా నచ్చింది. ఇదంతా ప్రాసెస్. మీకు ఇలా డాగ్స్ పప్పీస్ బొమ్మలే కాదు, ఈవెన్ మనుషుల బొమ్మలు ఏమన్నా కూడా అన్న వేస్తాడు. మాకు ఈ చిన్ని టాటూకి 1 అవర్ పట్టింది వేయించుకోను. సో ఇంకా అన్న పెద్ద పెద్ద టాటూస్ కూడా వేస్తాడంట. కొన్ని పెద్ద టాటూస్కి 6 అవర్స్ పట్టిద్దంట, 7 అవర్స్ పట్టిద్దంట. సో వేసే వాళ్ళకి ఎంత ఓపిక ఉండాలో టాటూ వేయించుకునే వాళ్ళకు కూడా అంతే ఓపిక ఉండాలి. ఇక్కడ అన్న అయితే కొన్ని యాప్స్ వాడి బన్ను బొమ్మ ఇంకా నీట్గా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సో మేమైతే ఫైనల్గా ఇది సెలెక్ట్ చేసుకున్నాం, చాలా నచ్చింది. ఇదైతే అన్నే గీసిండు. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే నేను ఎమోషనల్ అయిపోయాను అక్కడ బన్ను బొమ్మ వేయించుకుంటున్నానని, అందుకే ఏడుస్తున్నాను. కాకపోతే వెనకాల పాటలు ప్లే అవుతున్నాయి, కాపీ రైట్స్ పడతాయేమో అని నేనే చెప్పేస్తున్నాను. అదిగోండి కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఐలైనర్ పెట్టుకున్నానని ఆపేసాను నీళ్ళని. సో అన్న అయితే 3 ఇంచెస్కి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంచ్ పెరిగే కొద్దీ మనీ రేట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. 4 ఇంచెస్ అనుకోండి 1300 పడుతుంది, అట్లా 5 ఇంచెస్ అనుకోండి 1600. ఫస్ట్ అయితే మనకి ఇలా ఒకటి పేస్ట్ చేసి బన్ను బొమ్మ ప్రింట్ చేస్తారనమాట. తర్వాత అయితే టాటూ వేయడం స్టార్ట్ చేస్తాడు. టాటూ అంటే నేనేదో చిన్న దాంతో వేస్తాడు అనుకున్నాను, చూడండి బర్రెలకి పొడిచే అంత పెద్ద నీడిల్ తీసుకున్నాడు. ఆ నీడిల్ చూసే నాకైతే ఏడుపు వచ్చేసింది, ఏంట్రా బాబు దీంతో పొడుస్తారా, ఇంజక్షన్ వేయించుకోవడమే భయం, ఇంత నీడిల్తో పొడిస్తే నేనేమైపోతానో అని నాకైతే అనిపించింది. ఫస్ట్ చాలా నొప్పి ఉంటుందేమో అనుకున్నాను, అంటే నాకు చెప్పేవాళ్ళు అలా చెప్పారు, బాగా నొప్పి ఉంటుంది, బ్లడ్ వచ్చేస్తుందని. నాకైతే అస్సలు పెయిన్ అనిపించలేదండి, చాలా బియరబుల్ పెయిన్ అనిపించింది. సో ఇది ఆఫ్టర్ కేర్ అనమాట టాటూకి. అవన్నీ మా మమ్మీ మధ్యలోనే తీసేసింది, సో అది కూడా నేను మీకు మళ్ళీ చెప్తాను. నాకైతే చాలా బియరబుల్ పెయిన్. మీరు ఎవరైనా టాటూ వేయించుకోవాలనుకొని భయపడుతునే వాళ్ళైతే అస్సలు భయపడకండి, ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా టాటూ వేయించుకున్న 2 డేస్ నొప్పి పుట్టద్ది, కానీ టాటూ వేయించుకున్న తర్వాత టాటూ వేసేటప్పుడు అయితే అంత నొప్పి ఏం పుట్టదు. సో ఇదైతే టాటూ వేసిన తర్వాత ఫినిషింగ్ టచ్ అనమాట, వైట్ కలర్తో కూడా వేస్తారు. సో ఇప్పుడైతే నేను మీకు ప్రికాషన్స్ చెప్తాను. మనం బాత్ చేసేటప్పుడు వాటర్ తగలకుండా కోకోనట్ ఆయిల్ అప్లై చేయాలి.
జీవిత కళ నెరవేరిందా? అమ్మో వచ్చేసాను నేను ఏడుపు.
ఫ్యూసిడిన్ క్రీమ్ కూడా పూయాలి. సో ఇదే all about this vlog is this. ఇలాంటి వ్లాగ్స్ ఇంకా కావాలి అంటే please like, share and subscribe to Srividya with Sritha. Bye bye.